హాయ్ అండి. మన మిద్దె తోటలో దొండ చెట్టుకి బాగా గొంగళి పురుగులు వస్తాయి కదా, వీటిని ఈరోజు ఎలా చంపాలో, అసలు మన తోటలోనే లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఒక జగ్ వాటర్ తీసుకోండి, దానిలోకి బేకింగ్ సోడాను ఒక స్పూన్ యాడ్ చేయండి. దానికి కొంచెం ఒక టూ డ్రాప్స్ ఆఫ్ డిటర్జెంట్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని, మన దగ్గర ఎలాగో స్ప్రేయర్స్ ఉంటాయి కదా, ఆ స్ప్రేలో దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. బాగా మిక్స్ చేద్దాం. మిక్స్ చేసిన దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని, మన మిద్దె తోటలో ఈ గొంగళి పురుగు అనేది చాలా బాధిస్తూ ఉంటుందండి. అది కనుక వచ్చిందంటే అన్ని చెట్లని నాశనం చేసేస్తుంది. కాబట్టి దీన్ని వెంటనే గుర్తించి దాన్ని ఎట్లయినా సరే తీసేయాలి. ఇది మాత్రం ఈ రెమెడీ, ఈ బేకింగ్ సోడా రెమెడీ మాత్రం బాగా పనిచేస్తుంది, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఇప్పుడు ఈ తోటలోకి వచ్చేసి ఈ ఆకుల్ని ఏవైతే గొంగళి పురుగులు రెండు ఉన్నాయి కదా, మనం చూసాం కదా, వాటి రెండింటిని తీసేసి కింద పడేయండి, కట్ చేసేయండి. కట్ చేసి కింద పడేసి మనం ఈ బేకింగ్ సోడాతోటి లిక్విడ్ రెడీ చేసుకున్నాము, దాన్ని డైరెక్ట్గా గొంగళి పురుగు మీద పోసేయండి. పోసేసాక చూసారా, ఆకులను విడిచిపెట్టి వచ్చేసి చనిపోతాయి అవి, బయటకు వచ్చేసి వెంటనే చనిపోతాయండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. అది మిగిలిన లిక్విడ్ని చెట్టు మొత్తం స్ప్రే చేయండి. ఒకవేళ వాటికి సంబంధించినటువంటి ఆ గుడ్లు ఏమన్నా ఉండుంటే కూడా అవి మొత్తం చనిపోతాయి అన్నమాట. వీక్లీ వన్స్ ఇలా చేస్తే మన తోటలోకి గొంగళి పురుగే ఉండదు. Thank you for watching.